భక్తి సాధన చేద్దాం. ఆదివారం వచ్చేసి వెళ్ళిపోయి మళ్ళీ వారం అంతా ఇష్టానుసారంగా బ్రతకటం కాదు. అలా మీరు 1,00,000 సంవత్సరాలు వచ్చినా ప్రయోజనం లేదు. ఆదివారం రావాలి, దేవుడు నేర్పే పాఠాలను నేర్చుకొని మళ్ళీ వారమంతా దేవభక్తి సాధన చేయాలి. ఒక్కో వారం గడిచే కొద్దీ ఒక్కో మెట్టు పైకి ఎక్కుతూ ఉండాలి. ఆఖరికి ఎక్కలేని ఎత్తైన కొండపైకి మనం ఎక్కాలి. ఇది తప్పదు. You have no choice. తప్పకుండా నీవు యేసు ప్రభు వారు రెండవసారి రాకముందు, కడబూర ధ్వనించకముందు నువ్వు రూపాంతర కొండ ఎక్కాలి, సీనాయి కొండ ఎక్కాలి, ఒలివల కొండ ఎక్కాలి, కొండపైకి ఎక్కాలి. భూమి మీద లోకంలో కలిసి.